వాటంతటవే క్లీన్ చేసుకునే డోర్ హ్యాండిల్స్. మనం రోజుకి ఎన్ని వస్తువుల్ని పట్టుకుంటామో లెక్కే లేదు. ఆ తాకిడి నుంచి బోలెడన్ని వైరస్లు, బ్యాక్టీరియాలు మన చేతులకు అంటుకొని రోగాలు వ్యాపిస్తాయి. ఈ చిన్న విషయాన్నే సీరియస్గా ఆలోచించాడు జమైకాకు చెందిన Ravon Stewart అనే ఒక కుర్రాడు. తను హాస్పిటల్లో వాలంటీర్గా పనిచేస్తున్నప్పుడు రోగుల కష్టాలను చూసి చాలా బాధపడ్డాడట. అప్పుడు అనుకున్నాడు ఏదైనా పరిష్కారం చూపాలని. ఆ ఆలోచన నుంచే వస్తువుని తాకగానే వెంటనే దానంతట అదే క్లీన్ చేసుకునే డోర్ హ్యాండిల్స్ను తయారు చేశాడు. దీని పేరే Xermosol. ఈ హ్యాండిల్స్ యూవీ రే సహాయంతో దాదాపు మొత్తం వైరస్లను, బ్యాక్టీరియాలను క్లీన్ చేసేస్తాయి. అంటే ఇది హాస్పిటల్స్లో, ఆఫీస్లలో, మన ఇళ్లల్లో కూడా వైరస్ వ్యాపించకుండా ఆపే ఒక మంచి రక్షణ కవచమన్నమాట. ముప్పై ఏళ్ల రేవన్కు వచ్చిన ఈ ఆలోచన ఎంత అద్భుతంగా ఉందో కదా! ప్రపంచం మొత్తానికి ఉపయోగపడే పరిష్కారం చూపిన అతని ఆలోచన నిజంగానే అందరికీ స్ఫూర్తిదాయకం.